Hi all, welcome back to our channel. నా పేరు harika. ఇవాళ వీడియోలో మా గార్డెన్లో ఉన్న మొక్కలకి మేము వేసిన పందిర్ల గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాము. ఏంటి వీళ్ళు americaలో ఉంటున్నారు, మొక్కలకి పందిర్లు అంటున్నారు ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, మనం trellis వేస్తాం కదా మొక్కలు అల్లుకోవడానికి. సో వాటి గురించి ఇన్ఫర్మేషన్ అనమాట. మా గార్డెన్లో trellis ఎలా వేసాము, అసలు ఎక్కడి నుండి తీసుకొచ్చాము, ఎన్ని తీసుకొచ్చాము, వాటి కాస్ట్ ఎంత ఏంటి అని డీటెయిల్స్ చెప్పే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో ఇప్పుడైతే డీటెయిల్స్ చూద్దాము. మేమైతే ఇవి 8 trellis తీసుకున్నామండి. సో వీటిని యాక్చువల్గా క్యాటిల్ fencepanels అంటారు, నార్మల్గా చెప్పేటప్పుడు cattlepanels అంటారు. సో ఇవేంటి అంటే మేము తీసుకుంది 16 feet by 50 inches అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి గ్రీన్ రాడ్స్ తీసుకున్నాము. సో ఇవేంటి అంటే trellis మనం ఫిక్స్ చేసేటప్పుడు ఇవి సపోర్టింగ్గా ఉంటాయి. సో trellis పైకి కొంచెం హైట్గా పెట్టుకోవాలి అనుకుంటే కనుక, సో మనకి ఇక్కడ కొంచెం అవి కనిపిస్తున్నాయి కదా స్టెప్స్ వైజ్. సో ఎంత హైట్ పెట్టుకోవాలి అనేది దాన్ని బట్టి మనం మార్చుకోవచ్చు. సో ఆ గ్రీన్ రాడ్స్ కూడా మేము ట్రాక్టర్ సప్లైలోనే తీసుకొచ్చుకున్నాము. సో అవి బయట మినార్డ్స్లో కూడా దొరుకుతాయండి. వేరే లవ్స్ కానీ మినార్డ్స్ ఇట్లాంటి హోమ్ డిపోట్ కానీ ఇట్లాంటి స్టోర్స్లో కూడా దొరుకుతాయి. సో trellis వచ్చేసి మాత్రము ట్రాక్టర్ సప్లైలోనే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మాకు బ్యాక్ సైడ్. సో ఇక్కడ వేయాలని ప్లాన్ చేస్తున్నాము trellis అనేది. సో ఇది వేయక ముందు సో ఎన్ని వేయాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకొని మేమైతే 8 తీసుకొచ్చాము. సో అవైతే ఫిక్స్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంది అనేది ఆల్రెడీ మీరు చూసారు కదా స్టార్టింగ్లో. బట్ ఇక్కడైతే మేము ఎలా ఫిక్స్ చేస్తున్నాము అనేది చూపిస్తున్నాము. సో ఇవైతే కనబడడానికి అట్లా రేకులాగా అట్లా అనిపిస్తుంది, కానీ చాలా అంటే చాలా బరువు ఉన్నాయండి అవి. సో ఇద్దరు క్యారీ చేయాల్సి వచ్చింది. అండ్ ఫిక్స్ చేయడం కూడా అంత ఈజీగా అనిపించలేదు మాకు, ఫస్ట్ టైం కదా. సో ఎవరైనా సరే ఫస్ట్ టైం ఫిక్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇది మాకు హెల్ప్ చేయడానికి friends అయితే వచ్చారు. సో మేమేంటి అంటే ఇక్కడ ఇంటికి friends వచ్చి హెల్ప్ చేశారు కదా, సో వాళ్ళు కూడా ఈ trellis తెప్పించుకున్నారు. సో మేము కూడా ఇక్కడ ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అట్లా ఒకరోజు వెళ్ళి వాళ్ళకు కూడా trellis అది ఫిక్స్ చేసాము. సో friends అట్లా షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, సో వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు, మేము కూడా వెళ్తామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత సందడి సందడిగా టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. సో friends ఉన్నప్పుడు మాత్రము చక్కగా వర్క్ అయితే షేర్ చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తూ చేస్తామండి. ఇంట్లో ఇద్దరమే చేసుకోవాలంటే టైంకి టైము పడుతుంది, బోరింగ్గా కూడా ఉంటుంది. సో ఇట్లా friends వచ్చినప్పుడు ఏంటంటే టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకుంటూ చక్కగా హ్యాపీగా స్పెండ్ చేసేస్తూ ఉంటాము. friends ఇలా కలిసి చేసుకోవడం వల్ల మాకు మంచిగా అనిపించింది ఏంటంటే, పెద్దవాళ్ళు పని చేసుకుంటుంటే పిల్లలు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆ trellis ఫిక్స్ చేసిన రోజైతే ఎండ బాగా వచ్చింది. సో ఆ వేడికి పిల్లలైతే వాటర్తో కూడా ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళు వాటర్తో ఆడుకోవడం వల్ల లాన్కు కూడా వాటర్ పెట్టినట్టు అయింది. సో యూజువల్గా ఎండ బాగా వచ్చినప్పుడు లాన్కు కూడా వాటర్ పెట్టుకుంటూ ఉండాలి. సో వీళ్ళు ఆడుకోవడం వల్ల ఆ పని కూడా అయిపోయినట్టు అనిపించింది. ఒక ప్లేస్లో అయితే trellis వేయడం అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి హౌస్కి బ్యాక్ సైడ్లో. సో ఇక్కడ వచ్చేసి 2 trellis వేద్దామని ప్లాన్ చేశారు. అండ్ ఒకటైతే ఫిక్స్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటి అంటే ఈ రాడ్స్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి హైట్ కొంచెం పెంచుకొని సపోర్టింగ్గా ఆ పైన సెట్ చేసుకోవచ్చు అనమాట. సో that ఏంటంటే మనం లాన్ మూవ్ చేస్తున్నప్పుడు కూడా మనకు అడ్డం రాకుండా ఉంటుంది అనమాట. సో ఆ గ్రీన్ రాడ్స్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, కిందకి పెట్టుకుంటారు కొంతమంది. సో లాన్లో వేసుకుంటే మాత్రము కొంచెం హైట్కి పెట్టుకోవడం వల్ల లాన్ మూవింగ్ చేసుకునేటప్పుడు మనకి స్టక్ అవ్వకుండా ఈజీగా మనం లాన్ మూవ్ చేసుకోవచ్చు. సో అందుకని హైట్గా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది 16 ఫీట్ అని చెప్పాను కదా, సో అది మనము కింద దాకా పెట్టుకుంటే హైట్ కొంచెం తక్కువకు వస్తుంది అనమాట. సో అది కాయలు కిందకి పడ్డప్పుడు ఏంటంటే మనకి తలకు తగలడం అలా అవుతాయి. సో ఇట్లా కొంచెం రాడ్కి పెట్టేసి కొంచెం హైట్కి పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం 8 ఫీట్ అట్లా వస్తుంది. సో కొంచెం పైకి ఉన్నట్లు అనిపిస్తుంది. దానివల్ల కూడా హైట్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అందుకని రాడ్స్ పెట్టి హైట్గా పెట్టారనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ రాడ్స్, గ్రీన్ రాడ్స్ వచ్చేసి అవి కూడా మేము ట్రాక్టర్ సప్లైలో కొన్ని తీసుకున్నాము, మెనార్డ్స్లో కొన్ని తీసుకున్నాము. అండ్ అవి కాస్ట్ వచ్చేసి $6, $7 అలా ఉందండి ఒక్కొక్కటి. అండ్ ఈ trellis ఏదైతే ఉందో ఈ cattlepanels, ఇది వచ్చేసి ట్రాక్టర్ సప్లైలోనే తీసుకున్నాము. ఇవి ఇండివిజువల్గా మనము 2 or 3 తెచ్చుకోవాలి అనుకుంటే కారులో అయితే సెట్ అవ్వలేదండి. సిఆర్విఏ కాదు, మనకి వ్యాన్లో కూడా సెట్ అవ్వలేదు. సో డెఫినెట్గా ఒక ట్రక్ లాంటిది అయితే తీసుకోవాలి. దానికోసము వాళ్ళని డెలివరీ అడిగితే ట్రాక్టర్ సప్లై వాళ్ళు $150 చెప్పారు. సో మనకి యాక్చువల్గా ఇది వచ్చేసి కాస్ట్ కూడా ఒక చోట ట్రాక్టర్ సప్లై ఒక రేట్ చెప్తున్నారు, ఇంకొక ప్లేస్లో ట్రాక్టర్ సప్లై వేరే వేరే రేట్ చెప్పారనమాట. అదేంటో అర్థం కాలేదు మాకు కూడా, ఎందుకు ప్రైస్ డిఫరెన్సెస్ ఉన్నాయి అనేసి. సో ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు మాకు ఒక చోట $35 చూపిస్తుంది, $32 to $35 మధ్యలో. ఇంకొక చోట ఏంటంటే $24, $25 చూపిస్తుంది. అది అర్థం కాలేదు. సో $25 ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే వాళ్ళు అన్నారు ప్రైస్ మ్యాచ్ చేస్తారు ఒక్కొక్కసారి, మీకు దగ్గరలో ఉంటే కనుక వెళ్ళి కనుక్కోండి అని చెప్పారు. సో మేమేంటంటే వెళ్ళి కనుక్కుంటే ఇలా వేరే ప్లేస్లో $25 అన్నారు. వాళ్ళు ప్రైస్ మ్యాచ్ చేసుకోమని అడిగారంటే సో వాళ్ళు ఒప్పుకున్నారు. సో మాకైతే $25కి వచ్చింది. ఒక్కొక్కటి $25 పడింది అనమాట ఈ క్యాటిల్ ప్యానల్ వచ్చేసి. సో మేమైతే 8 తీసుకున్నాము. అండ్ చెప్పాను కదా, ఎన్ని తీసుకున్నా కానీ డెలివరీ అనేది $150 ఛార్జ్ చేస్తామన్నారు. సో మేము 8 తీసుకున్నాము, వేరే friends కూడా తీసుకున్నారనమాట. సో అట్లా బయట ట్రక్ ఒకటి రెంట్కి తీసుకున్నాం మేము. 2 అవర్స్కి తీసుకుంటే మాకు $40కి అయిపోయిందండి అది. సో 2 పీపుల్ కలిపి తీసుకుంటే మాకు 20-20నే పడింది డెలివరీ ఛార్జ్ వచ్చేసి. అలా షేరింగ్లో తీసుకుంటే ఇలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో మీకు కనుక ఎవరికైనా ఇలా trellis యూజ్ చేయాలి, అలా వేయించుకోవాలి అనుకుంటే మన నేబర్హుడ్లోనే లేదా మన friends ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా కావాలి అనుకుంటే అలా షేర్ చేసుకుంటే మనకు కూడా మనీ అయితే కొంచెం సేవ్ అవుతాయండి. ఇంకోటి ఏంటి అంటే ఇవి $25 అని చెప్పాను కదా. సో విన్నప్పుడు ఏంటంటే expensive గా అనిపిస్తాయి, కానీ ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. మనకేంటి అంటే ఇవి హెవీ డ్యూటీగా ఉన్నాయి అండ్ వర్త్ అనిపించింది. ఒక్కసారి మనం వేసుకున్నాము అంటే మళ్ళీ మళ్ళీ తీయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ మీరు తీయాలి అనుకున్నా కూడా మళ్ళీ తర్వాత రీయూజ్ చేసుకోవచ్చు. మీరు లాస్ట్ ఇయర్ మా గార్డెన్ వీడియోస్ చూసుంటే కనుక మేము మొక్కలు అల్లించడానికి నెట్స్ వాడామండి. వాల్కి అటాచ్ చేసేసి నెట్స్ వాడాము. సో ఈ ఇయర్ ఏంటంటే ఇవి ప్యానల్స్ తీసుకున్నాం అనమాట, trellis. వీటికి ఏమేమి మొక్కలు పెట్టాము ఏంటి అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూపిస్తాము. కానీ ఇవి కొంచెము గార్డెన్ అనేసరికి కొంచెం ఎక్స్పెన్సివే ఉంటుందండి america లో మాత్రం. ఇండియాలో అయితే ఏవో మనం ఓన్గా మనము కర్రలు నిలబెట్టుకోవడము, పాకించడం, పందిరేయడము ఇట్లాంటివి చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. సో ఒకేసారి కొనాలంటే కొనలేము. సో గార్డెన్ కంపల్సరీగా ప్యాషన్ ఉండి ఈ మంచిగా కూరగాయలు అవి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మెల్లమెల్లగా ఇయర్ బై ఇయర్ కొంచెం కొంచెంగా కొనుక్కోవడము బెటర్ అనిపిస్తుంది. మేమేంటంటే ఒక సంవత్సరం మట్టి పోయించడము, ఒక సంవత్సరము నెట్స్ అవి తీసుకున్నాము. ఇప్పుడు ఇయర్ వచ్చేసి trellis అది తీసుకున్నాము. సో మేము ఇయర్ బై ఇయర్ కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాము. సో ఇదండి ఇవాళ గార్డెన్లో వేసిన trellis వీడియో అయితే. అండ్ ఇక్కడ చూస్తున్నారు jagadeesh ఆల్రెడీ మొక్క కూడా పెట్టేస్తున్నారు అల్లించడానికి అని చెప్పి ట్రెల్లిస్కి. సో అవి ఏమేమి మొక్కలు పెట్టాము అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తామండి. అండ్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Until then bye.